పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నుండి మాఘమాసం ప్రారంభమయ్యింది. అన్ని శుభకార్యాలకు నెలవైన మాసము ఈ మాఘమాసము. కార్తీక మాసము మనకు స్నానాలకు, దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ మాఘమాసములో ప్రాతకాలాన స్నానం చేయటం కూడా అంతే ముఖ్యమైనది. మాఘమాసము స్నానాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చాలా విశేషమైనది ఈ మాఘమాసము. ఈరోజు నుండి శ్యామల నవరాత్రులు అంటే పాడ్యమి నుండి 9 రోజుల పాటు శ్యామల నవరాత్రులు కూడా ప్రారంభిస్తారు. ఈ శ్యామల నవరాత్రుల్ని చేయటం వలన అమ్మవారి అనుగ్రహం వలన విద్యాబుద్ధులు విద్యార్థులకు, పెద్దవారికి మేధస్సు లభిస్తుంది. పామరుడైనటువంటి కాళిదాసుకి ఆ కాళీమాత అనుగ్రహం కలిగిన తర్వాత మొట్టమొదటిసారిగా కాళిదాసు ఈ శ్యామలా దండకాన్ని కాళీమాత కాళిదాసు నోటి మీద బీజాక్షరాలను రాయగా మొట్టమొదటిసారిగా కాళిదాసు అమ్మవారిని కీర్తిస్తూ ఈ శ్యామలా దండకాన్ని కీర్తించాడు. కాళీమాత అనుగ్రహం వలన మహాకవి కాళిదాసు అయ్యి ఎన్నో గ్రంథాలను రచించాడు. మాఘమాసంలో 3వ తేదీన శ్రీ పంచమి. ఈ పంచమినే వసంత పంచమి అని కూడా అంటారు. ఈ రోజున చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయటం వలన సరస్వతి కటాక్షము సిద్ధిస్తుంది. 4వ తేదీన రథసప్తమి. సూర్య ఆరాధనకి ఈ రథసప్తమి ఎంతో విశేషమైనది. ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారాలు కూడా సూర్యునికి ఎంతో ప్రీతికరమైనవి. 8వ తేదీన భీష్మ ఏకాదశి. ఈ ఏకాదశి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటారు. 12వ తేదీన పౌర్ణమి. ఈ పౌర్ణమినే మహామాఘి అని కూడా పిలుస్తారు. ఇంకా 26వ తేదీన మహాశివరాత్రి. ఇలా శివకేశవులకి ఎంతో ప్రీతికరమైన మాసము ఈ ఫిబ్రవరిలో వచ్చే పండుగలు ఈ మాఘమాసము. ఈ వీడియో వచ్చేసి ఉపనయనము వీడియో. మా చుట్టాలది తూర్పుగోదావరి జిల్లా కత్తిమండ గ్రామంలో మా చుట్టాలది బాబుది ఉపనయనం ఉంటే అక్కడికి వెళ్ళాము.
ఉపనయనము అనేది 8వ ఏట కానీ 11వ ఏట కానీ ఇలా వటువుకి ఉపనయనము చేస్తారు. ఇలా చేయటం వలన జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఉపనయనము అంటే రెండు నేత్రాలు, మధ్యలో ముక్కంటికి మూడవ కన్ను ఎలా ఉంటుందో అలా ఈ ఉపనయనము చేయటం వలన జ్ఞాననేత్రము తెరుచుకొని ఆ వటువుకి జ్ఞానసిద్ధి కలుగుతుంది. అప్పటిదాకా అల్లరితో ఆటపాటలతో ఉన్న ఆ వటువుకి ఈ ఉపనయనము చేయటం వలన జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఆ గాయత్రీ మాత అనుగ్రహము కలుగుతుంది. బ్రాహ్మణులకు పుట్టుకతో ఒక జన్మ, ఉపనయనం అయిన తర్వాత ఇంకొక జన్మ ఉంటుంది. పుట్టుకతో జాతక కర్మలన్నీ పెద్దవారు నిర్వహిస్తారు. అంటే పుట్టినప్పుడు నామకరణము చేయటము, అన్నప్రాసన, ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా. తర్వాత 8వ ఏట ఉపనయనము చేస్తారు. ఈ ఉపనయనములో మరలా చెవులు కుట్టించటము, శిఖలు పెట్టించటము, యజ్ఞోపవీత ధారణ చేయటము ఇవన్నీ ఉంటాయి. దీనితో ద్విజుడవుతాడు. రెండవ జన్మగా ఈ ఉపనయనము జరిగాక రెండవ జన్మగా మళ్ళీ బ్రాహ్మణులకు ఇది తప్పనిసరి. ఉపనయనములో ముహూర్తము చూసేటప్పుడు తండ్రి జాతకము, పిల్లవాడి జాతకాన్ని పరీక్షించి ఆ నక్షత్రాలకు సరిపడే విధంగా మంచి ముహూర్తము నిర్ణయిస్తారు. ఇప్పుడు బ్రహ్మోపదేశము గురువుగారి ద్వారా ఆ వటువుకి జరుగుతున్నది. ఉపనయనంలోనే వటువుకి సమాశ్రయణము చేస్తారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, తర్వాత పుణ్యాహవాచన, తర్వాత హోమ కార్యక్రమము ఉంటుంది. శిఖలు పెట్టుట, కాశీయాత్ర, తరువాత వచ్చిన బంధువులందరూ కూడా ఆ వటువుకి భిక్షబియ్యము పెడతారు. ముందు తల్లి తండ్రి పెట్టాక తర్వాత వచ్చిన బంధుమిత్రాదులందరూ ఆ వటువుకి భిక్షబియ్యము సమర్పిస్తారు. గురువుగారు చెప్తూ ఉంటే ఈ వటువు మంత్రాలు చాలా చక్కగా పలుకుతున్నాడు. ఈ బాబుకి బాగా దేవాలయము, దైవభక్తి ఎక్కువ అనని చెప్పి వాళ్ళ నాన్నగారు కూడా చెప్పారు. ఆ బాబుకి బాగా ఆసక్తి అనని చెప్పి, అందుకనే ఆ వటువు గురువుగారు చెప్పే మంత్రాలను చక్కగా పలుకుతూ గురువుగారు చెప్పిన క్రియలన్నీ చాలా చక్కగా చేశాడు. ఒక్క చెవులు కుట్టించుకునేటప్పుడే పాపం నొప్పి వల్ల చాలాసేపు ఏడ్చాడు. కానీ ఈ తర్వాత చెవులు కుట్టడం అయ్యాక గురువుగారు చెప్పిన క్రియలన్నీ చాలా చక్కగా చేశాడు.
బ్రహ్మణ ఆనీస్థ ఇది యుగవత్కర్ణాభ్యాం చెప్పు. బ్రహ్మణ బ్రహ్మణ ఆనీస్థ అంటే ఆ యొక్క గాయత్రి మంత్రాన్ని దేహం నుంచి వెళ్లకుండా నా దేహంలోనే అంటుపెట్టుకుంటాను అని అర్థం అన్నమాట. ఏ నాన్నగారికి తిరుగు. శుశ్రవ ఇది బాలాశు శుశ్రవ మా కురు యథాత్వం శుశ్రవ చెప్పాలి. శుశ్రవ తీసేద్దాం, చెప్పేసే ముందర. శుశ్రవ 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 అసి నిధి కోపోసి ఉభయవ్రతం విద్యా చ మే అవిద్యా చ మే తన్మే ఉభయవ్రతం వ్రతం చ మే.
వాడు భుజం మీద పెట్టుకోవాలి అది.
ఈ ఉపనయనము గోదారంగనాథ స్వామి దేవస్థానమునందు ప్రక్కన ఆవరణలో జరిగింది ఉపనయనము. తర్వాత మేము స్వామివారిని అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి ఈ దేవస్థానానికి వచ్చాము. ఎంతో పురాతనమైన గుడి, చాలా బాగున్నది దేవస్థానము. స్వామివారు గోదారంగనాథ స్వామివారు, ఇక్కడ రాజ్యలక్ష్మీ తాయారు, గోదాదేవి, రామానుజుల వారు ఉన్నారు. మేము తీర్థాన్ని స్వీకరించి తర్వాత బయటికి వచ్చాము. మాఘమాసంలో విష్ణుమూర్తి దర్శనము మీకు కూడా దర్శన భాగ్యం కలిగింది. స్వామివారిని మీరు కూడా దర్శించండి. ఆ గోదారంగనాథ స్వామి అనుగ్రహము ఈ మాఘమాసంలో మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ వీళ్ళు ఈ పంజరంలో లవ్ బర్డ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ ఉపనయనం జరిగే వాళ్ళ ఇంట్లో. సరే, మేము ఆ ఉపనయనం చూసి వచ్చాక ఇక్కడ పంజరంలో ఈ లవ్ బర్డ్స్ బాగున్నాయని చెప్పి అక్కడ కొద్దిసేపు ఫొటోస్ తీసుకొని వీడియో తీసుకున్నాము. ఎంత బాగున్నాయో ఈ పక్షులు. వచ్చిన వారంతా ఈ పక్షుల దగ్గర కూర్చొని ఫొటోసు వీడియోస్ తీసుకుంటున్నారు. మేము కూడా చాలా బాగున్నాయని చెప్పి మా తోడుకోడలు నేను ఇలా ఈ లవ్ బర్డ్స్ దగ్గర వీడియోస్ తీసుకున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరికీ ఈ మాఘమాసములో ఆ మహావిష్ణువు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ.